ఒక్క డిఏ ఇవ్వడానికి మనసు రావడం లేదు. ఈరోజు క్యాబినెట్లో ఏం చేశారు? ఎదురు చూసినా నిరాశే. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఉద్యోగుల హామీలు పట్టించుకోవడం లేదు. Andhra Pradesh government employees federation chairman Venkatarama Reddy. ఉద్యోగులకు ఒక్క డిఏ ఇవ్వడానికి కూడా కూటమి ప్రభుత్వానికి మనసు రావడం లేదని Andhra Pradesh government employees federation chairman Venkatarama Reddy అయితే ధ్వజమెత్తారు. కేబినెట్ సమావేశంలో కనీసం ఒక డిఏ ఇస్తారని ఉద్యోగులు ఎదురు చూసినా నిరాశ మిగిలిందని ఒక ప్రకటనలో తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఉద్యోగులకు ఇచ్చిన హామీల గురించి పట్టించుకోవడం లేదని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలను ఇవ్వడం లేదని విమర్శించారు. వివిధ కార్యక్రమాలకు వేల కోట్లు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఉద్యోగుల డిఏలపై ఇంత నిర్లక్ష్యంగా ఉండటం బాధాకరమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు ఇవ్వలేదని వివరించారు. 2019లో అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 27% మధ్యంతర భృతి అయితే మొదటి క్యాబినెట్లోనే ఆమోదించి 2019 జూలై 1న నుంచే ఉద్యోగులకు జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చిందని గుర్తు చేశారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు వాటి గురించి అయితే పట్టించుకోవడం లేదన్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఉద్యోగులకు బకాయిలు 21,800 కోట్లు అయితే ఉన్నాయని వెంటనే వాటిని అయితే చెల్లించాలని చెప్పేసి ఈయనైతే కోరారన్నమాట. ముందుగా ఒక డిఏ కూడా ఇవ్వకపోతే ఇంకెందుకని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో ఈయన సమర్థించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.